తాను రాసిన ఆ పత్రికలో నుంచి కొన్ని లేఖనాలను చదువుకుందామండి. పేజీ నంబర్ అండి రెండు వందల మూడు, అధ్యాయము ఏడు, ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలను మనం చదువుకుందామండి. పేజీ నంబర్ అండి రెండు వందల మూడు, హెబ్రీ పత్రిక ఏడో అధ్యాయము ఒకటో వచనం నుంచి కొన్ని వచనాలను చదువుకుందామండి. రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో పదియవ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. ఈ పదం గమనించాలి, నిరంతరం. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి షాలేము రాజని అర్థము. అతడు తండ్రి లేని వాడును, తల్లి లేని వాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేని వాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. గ్రంథకర్త పౌలు ఈ మాటలు పాత నిబంధన గ్రంథంలో ఆది కాండంలో ఉన్న లేఖనాలను తిరిగి ఆ మాటలు ప్రస్తావిస్తూ ఈ మాటలు రాస్తూ ఉన్నాడండి. మనం గమనిస్తూ ఉన్నాం, హెబ్రీయులకు రాసిన పత్రిక అని వ్రాయబడింది. ఎవరండి హెబ్రీయులు అంటే? హెబ్రీయులు అంటే ఎవరు? హెబ్రీయులు అంటే ఇశ్రాయేలీయులే. ఇశ్రాయేలీయులన్నా యూదులన్నా హెబ్రీయులన్నా ఒకరే, అబ్రహాం సంతతే. అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యొక్క పన్నెండు కుమారులు పన్నెండు గోత్రాల వారే ఇశ్రాయేలీయులు. వారిని రకరకాలుగా పిలిచినట్టు మనం గమనిస్తున్నాం. యూదులని, ఇశ్రాయేలీయులని, హెబ్రీయులని. నిర్గమకాండంలో కూడా మనం గమనించగలం. హెబ్రీ స్త్రీలు ఎవరండి? చురుకైన వారు, చురుకైన వారు. ఆ మాట కూడా గమనించగలం. లేఖనాలు చదువుకున్నప్పుడు మనం గుర్తు పెట్టుకోవాలి, ఎక్కడ ఏముంది మన మదిలో అవి నిక్షిప్తం చేసుకోవాలండి. ఆ పత్రిక రాస్తూ, హెబ్రీలకు రాస్తూ, ఇశ్రాయేలుకు రాస్తూ, యూదులకు రాస్తూ ఆ ప్రస్తావన తిరిగి ఇక్కడ తెస్తూ ఉన్నాడు. చూద్దామండి, ఇక్కడ మనం గమనిస్తున్నాం ఈ లేఖనాలు చూద్దాం. పదవచనం ఏలయనగా, ఇదే ఏడో అధ్యాయము హెబ్రీ పత్రిక పదవచనం, ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకున్నప్పుడు లేవి తన పితృని గర్భంలో ఉండెను.
మనం గమనిస్తున్నాం, తన పితరుని గర్భంలో అంటే ఇంకా ఆనాడు ఇశ్రాయేలీయులకు లేవి గోత్రంలో నుంచి యాజకులు అహరోను, మోసే వారు లేవి గోత్రానికి సంబంధించిన వారు. ఆ పన్నెండు గోత్రాలలో లేవి గోత్రంలో వారు మాత్రమే యాజకత్వం చేయాలి. వారే యాజకులు, వారే ప్రత్యక్ష గుడారంలో యాజకులు, వారే ప్రధాన యాజకులు, వారే వారే దేవుని పరిచర్య జరిగించే అధికారము దేవుడు వారికి అప్పగించాడు పాత నిబంధన గ్రంథంలో. పదకొండవ వచనం, ఆ లేవీయులు యాజకులై ఉండగా ప్రజలకు ధర్మశాస్త్రం ఇయ్యబడెను గనుక ఆ యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలిగిన ఎడల అహరోను క్రమములో చేరిన వాడని చెప్పబడక మెల్కీసెదెకు క్రమము చొప్పున వేరొక యాజకుడు రావలసిన అవసరమేమి అంటూ ప్రశ్నిస్తూ ఆ, ఆ మాట హెబ్రీయులకు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇదియుగాక యాజకులు మార్చబడిన ఎడల అవశ్యముగా యాజక ధర్మము సహా మార్చబడును. లేవి గోత్రంలోనే యాజకులండి, వారే యాజకులు, వారే ప్రధాన యాజకులు. ప్రత్యక్ష గుడారంలో ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలమని మూడు భాగాలుగా ఆ నమూనా దేవుడు మోషేకు ఆ కొండపైన చూపించాడు. ఆ నమూనా ప్రకారము మోషే ప్రత్యక్ష గుడారాన్ని ఏ రీతిగా ఆ నమూనాను చూపించాడో ఆ నమూనా చొప్పున ప్రత్యక్ష గుడారాన్ని ఏర్పాటు చేశాడు. ఆనాడు ఇశ్రాయేలీయులు పాపం చేసినప్పుడు మరి జంతువులను యాజకుల వద్దకు తీసుకొని వచ్చేవారు. వారు వధించి బలిపీఠం మీద రక్తాన్ని ప్రోక్షించేవారు. అవన్నీ కూడా మనం గమనించగలం. ఆ ప్రస్తావన తెస్తూ ఇక్కడ గమనిస్తున్నాం, ఆనాడు లేవి గోత్రంలోనే యాజకులు. కానీ ఆ యాజకులు ఎప్పుడు ఉండేవారు కాదు. ఎందుకు? మానవుని ఆయుష్కాలము పరిమితి, పరిమితితో కూడుకున్నది. గ్రంథకర్త మోషే తొంభై కీర్తనలో రాస్తాడు పదో వచనంలో, మా ఆయుష్కాలం డెబ్బై సంవత్సరములు, అధిక బలం ఉన్నచో ఎనభై సంవత్సరములు అగును, అయినను వాటి వైభవం ఆయాసమే, దుఃఖమే, అవి త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము అంటాడు. అది పరిమితితో కూడుకున్న ఆయుష్కాలము. ఆది కాండంలో మనం గమనించగలం, ఐదో అధ్యాయంలో ఆదాము వంశావళి గ్రంథం ఇదే అని వ్రాయబడింది. అక్కడ మెతూషెల అనే వ్యక్తి తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు జీవించిన మరణించాడు. రాను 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 మానవుని యొక్క ఆయుష్కాలాన్ని దేవుడు కావాలని కుదించాడు. మానవుని యొక్క అవిశ్వాసం, మానవుని మానవుని యొక్క అవిధేయత, మానవుని యొక్క అపవిత్రత, మానవుడు దేవునికి భయపడక బరి తెగించి బ్రతుకుతున్నాడు కాబట్టి కుదించేశాడు ఆయుష్కాలాన్ని. అంతే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చెప్పలేం, ఇంతకాలం ఉంటామని చెప్పేదానికి లేదు. ఎప్పుడు మరి ఆయుస్సు వెళ్ళిపోతుందో ప్రాణం పోతుందో మనలో నుండి తెలియదు, గ్యారంటీ లేదండి. ఎవరని చెప్పలేము, నేను ఇంతకాలం ఉంటా అని కూడా చెప్పలేము, రేపు నేను చూస్తాను కూడా మనం చెప్పలేమండి. చెప్పలేని స్థితిలో మనమున్నాం. గమనిస్తున్నాం, ఆనాడు యాజకులు పరిమితితో కూడుకున్న వారి వారి యొక్క ఆయుష్కాలాన్ని బట్టి, తర్వాత ఆ యాజకుడు చనిపోతే ఆ స్థానాన్ని మరొక లేవి గోత్రంలో వారు ఆ యాజక ధర్మాన్ని పాటించడానికి ఏర్పరిచేవారు. మరి ఆ రీతిగా ఉన్నట్లు మనం గమనిస్తున్నాం. గమనిస్తే ఇక్కడ ఈ మాటల్లో మరొక మాట పదమూడవ వచనం, ఎవని గురించి ఈ సంగతులు చెప్పబడను, ఆయన వేరొక గోత్రంలో పుట్టెను, ఆ గోత్రంలోని వాడెవడును బలిపీఠం నొద్ద పరిచర్య చేయలేదు అని చూస్తున్నాం. ఓన్లీ లేవి గోత్రకులు మాత్ర మాత్రమే ఆనాడు పరిచర్య చేశాడు ప్రత్యక్ష గుడారంలో. మరి మన ప్రభు యూదా గోత్ర యూదా సంతానమందు జన్మించినట స్పష్టమే. యూదా గోత్ర సింహం అని మన ప్రభు గురించి మనం గమనించగలం. యూదా గోత్రంలో ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు. ఆ గోత్ర విషయంలో యాజకులను గురించి మోషే ఏమీయూ చెప్పలేదు, ఇది వాస్తవం. మరియు శరీరానుసారంగా నెరవేర్చబడు ఆజ్ఞగల ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని జీవమునకున్న, ఈ పదం బాగా గమనించాలి, నాశనము లేని జీవనం జీవమునకున్న శక్తిని బట్టి ఈయన నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడే వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. కావున మేము చెప్పిన సంగతి మరింత విశదమై ఉన్నది. ఏలయనగా నీవు నిరంతరము మెల్కీసెదెకు క్రమము చొప్పున యాజకుడవై ఉన్నావు అని ఆయన విషయమై సాక్ష్యము చెప్పబడెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఆ మెల్కీసెదెకు క్రమములో వచ్చిన ప్రధాన యాజకుడు. ఇక్కడ మనం గమనిస్తే హెబ్రీ హెబ్రీ పత్రికలోని ఐదో అధ్యాయం మరి ఐదో వచనం నుంచి కొన్ని వచనాలు కూడా చదువుకుందామండి. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తాను మహిమపరచుకునలేదు గాని నీవు నా కుమారుడవు, నే నేను నేడు నిన్ను కని ఉన్నాను అని ఆయనతో చెప్పిన వాడే ఆయనను మహిమపరిచెను. ఆ ప్రకారమే నీవు మెల్కీసెదెకు యొక్క క్రమము చొప్పున నిరంతరం, ఈ పదం పదే పదే మనం చదువుకోబోతున్న ఆరాధన సహాయకరంగా మాటల్లో ఆ పదాన్ని గమనించగలం. మెల్కీసెదెకు అన్న పదం నిరంతరం అన్న పదాన్ని గమనించగలం. నిరంతరము యాజకుడవై ఉన్నావు అని ఇక్కడ మనం గమనిస్తున్నామండి. అంతేకాదండి, ఇక్కడ మనం గమనిస్తే మరొక మాట కూడా మరి రోమ పత్రికలో, ప్రకటన గ్రంథంలో, ఇది హెబ్రీ పత్రికలో ఆ మన ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి రాయబడ్డ మాటలు రాయబడి ఉన్నాయి. గ్రంథకర్త మరి రోమా కానీ మరి హెబ్రీ కానీ గ్రంథకర్త పౌలునే. మనం గమనిస్తే ప్రకటన గ్రంథకర్త మరి యోహాను ప్రభు యొక్క రొమ్మున ఆనుకున్న శిష్యుడు ప్రకటన గ్రంథం రాశాడు. అక్కడ మనం గమనిస్తే ఆ మాటలు రోమా తొమ్మిది ఐదులో రాయబడ్డ మాట, పితరులు వీరివారు, పితరులు వీరివారు, శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము నిరంతరము ఇక్కడ మనం గమనిస్తున్నాం, మెల్కీసెదెకు క్రమం చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నాడన్న పదం గమనిస్తున్నాం. అక్కడ కూడా ఆ పదం గమనిస్తున్నాం. పితరులు వీరివారు, శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అంతేకాదండి, నిరంతరమైన పూజార్హుడు, పూజార్హుడు, పూజకు ఆయన అర్హుడు. బాలుడుగా ఉన్నప్పుడే మరి ఆరాధించినట్లు జ్ఞానులు మత్తయి సువార్తలో గమనించగలమండి. లూకా సువార్తలు కూడా గొల్లలు ఆరాధించినట్లు చూడగలం, కానుకలు సమర్పించినట్లు జ్ఞానులు మత్తయి సువార్తలు గమనించగలం. మనం గమనిస్తున్నాం. అలాగనే హెబ్రీ గ్రంథకర్త ఇదే పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములు ఆయన ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన లేనివాడు కాదండి, ఆయన ఉన్నవాడు, అనువాడు, ఉన్నవాడు, అనువాడు. ఎప్పుడెప్పుడు ఉన్నాడు? అల్ఫా ఒమేగయు ఆయన ఆది అంతం లేనివాడు. ప్రకటన గ్రంథకర్త రాస్తాడు ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో, అల్ఫా ఒమేగయు నేనే అంటే ఆది అంతము నేనే అని మూల భాషలో రాయబడి ఉంది. వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉన్నవాడను, వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండే దేవుడు ఈయన. మనం గమనిస్తున్నాం ఆ మాటలు అక్కడ గమనించగలమండి. చూడండి, ఇక్కడ మరొక మాట గమనించగలం, చదువుకుందాం. ఇక్కడనే ఐదో అధ్యాయము ఆరో వచనంలోను మెల్కీసెదెకు యొక్క క్రమం చొప్పున నిరంతరము యాజకుడవై ఉన్నావు అని మరొక చోట చెప్పబ చెప్పుచున్నాడు. శరీరధారి అయి ఉన్న దినాలలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై. ఇక్కడ మనం చదువుకున్న మాటల్లో అప్పుడున్న యాజకత్వము, యాజకులు లేవి గోత్రముల వారు సంపూర్ణ సిద్ధి పొందలేదండి, పొందలేదు. ఈయన సంపూర్ణ సిద్ధి పొందినవాడు. ఇక్కడ మనం గమనిస్తున్నాం, మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థన చేశాడండి యేసుక్రీస్తు ప్రభు. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆ పదాన్ని గమనించగలం. ఆ పదం చదువుకున్నామండి. ప్రార్థనకు ఆరాధన సహాయకరంగా ఆ మాట కూడా ప్రభు ప్రార్థన అక్కడ చేశాడు. ఆరాధన సహాయకరంగా ఆ మాట చదువుకుందామండి. ఇరవై రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో కూడా ప్రభు ప్రార్థన చేసినప్పుడు అక్కడ ఒక పదం, పేజీ నెంబర్ డెబ్బై ఆరు, వేదన పడి ప్రార్థన చేశాడు యేసు ప్రభు. ఈ మాట చదువుకుందామండి. డెబ్బై ఆరు పేజీ నెంబరు, మరి ఇరవై రెండు లూకా నలభై నాలుగో వచనం. ఆయన వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా, మనం గమనిస్తున్న మా పదం ఎవరు? యేసుక్రీస్తు ప్రభు సిలువకు అప్పగింపబడక మునుపు ఆయన ప్రార్థన చేశాడండి. ఆయన ఎలా వేదన పడి మరింత ఆతురంగా ప్రార్థన చేయగా ఆయన చెమట, ఆయన స్వేదం స్వేదమన్నా చెమటన్నా ఒకటేనండి. నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయను అని గమనిస్తున్నాం. చూడండి, ఆ రీతిగా చెమట కారే విధంగా ఆతురంగా ప్రార్థన చేసిన ప్రభువును గమనిస్తున్నామండి. ఇక్కడ కూడా మనం గమనిస్తున్నాం, మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ. హెబ్రీ హెబ్రీలోనే మనం చదువుకుంటున్నాం ఐదో అధ్యాయంలో. ఇక్కడ ఈ మాటలు కూడా, తను రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడే మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షకునకు రక్ష రక్షణకు కారకుడాయను అన్న పదాలు కూడా మనము గమనిస్తున్నామండి. మరి కొన్ని మాటలు ఇక్కడే ఏడో అధ్యాయం హెబ్రీ పత్రికలోనే ఆరాధన సహాయకరంగా చదువుకుందామండి. ఈ మాటలు కూడా చదువుకుందాం. పేజీ నెంబర్ అండి రెండు వందల నాలుగు, పేజీ నెంబర్ రెండు వందల నాలుగు, ఏడో అధ్యాయము హెబ్రీ పత్రిక ఇరవై వచనం చదువుకుందామండి. ఇరవై వచనం చదువుకుందాం. ఈ మాటలు కూడా ఆరాధన సహాయకరంగా చదువుకుందాం. ప్రభు ఏ రీతిగా ఆతురపడి ప్రార్థన చేశాడో గమనించాం. స్వేదం ఏ రీతిగా రక్త బిందువు వలె మరి పడినట్లు గమనిస్తున్నాం. ఇక్కడ హెబ్రీ ఏడో అధ్యాయం ఇరవై వచనం, మరియు ప్రమాణం లేకుండా యేసు యాజకుడు కాలేదు గనుక ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయెను. శ్రేష్టమైన నిబంధన, కొత్త నిబంధన. వారైతే ప్రమాణం లేకుండా యాజకులు అగుదురు గాని ఈయన నీవు నిరంతరము, ఈ పదం పదే పదే గమనిస్తున్నామండి, యాజకుడవై ఉన్నావని ప్రభు ప్రమాణం చేసెను, ఆయన పశ్చాత్తాపడడు అని ఈయనతో చెప్పిన వాని వలన ప్రమాణపూర్వకంగా యాజకుడాయను. మరియు ఆ యాజకులు మరణం పొందుట చేత ఎల్లప్పుడూ ఉండ సాధ్యము కానందున అనేకులైరి గాని ఈయన నిరంతరము ఉన్నవాడు గనుక మార్పు లేని యాజకత్వం కలిగిన వాడాయను. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించుటకు శక్తివంతుడై ఉన్నాడు. ఎలాంటి వాడు మన ప్రధాన యాజకుడు? ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు. ఇక్కడ ఆ మన ప్రధాన యాజకుడిలో ఉన్న గుణగణాలు, ఆయన పవిత్రుడును. ఎవరండి మన ప్రధాన యాజకుడు? పవిత్రుడు, పాపము లేనివాడు, లోపము లేనివాడు, దోషము లేనివాడు, నిర్దోషియు, దోషం తప్పు చేయలేదండి, నిష్కల్మషుడు, కల్మషము లేనివాడు, పాపంలో చేరక పాపాత్ములైన మానవుల మధ్య ముప్పది మూడు వందల సంవత్సరం ఉన్నా కూడా పాపులలో చేరక ప్రత్యేకంగా ఆయన ఈ లోకంలో జీవించాడు. ప్రత్యేకంగా ఉన్నవాడు, ఆకాశ మండలం కంటే మిక్కిలి హెచ్చైన వాడు, ఎట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు.
ధర్మశాస్త్రము బలహీనతగా మనుషులను యాజకులుగా నియమించును గాని ధర్మశాస్త్రమునకు తర్వాత వచ్చిన ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరమును సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుల వలె. ఆనాడు ప్రత్యక్ష గుడారంలో ఉన్న ప్రధాన యాజకుడు మొట్ట మొట్టమొదట తన పాపం కొరకు పరిహారం చేసుకునేవాడు. ఆ అనంతరము ప్రజల కొరకు పాప పరిహారం కొరకు బలులు అర్పించేవాడు. ఈయనైతే మన ప్రధాన యాజకుడైతే చూడండి, మనం గమనిస్తున్నాం, ఆయనలో పాపము లేదు. గమనించగలం. పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఆయన పాపము చేయలేదు అని రాయబడింది. పేతురు ఇస్తాడు సాక్ష్యం. యేసు ప్రభును ఆయన అంతరంగ శిష్యుడు, మరి మూడున్నర సంవత్సరం శిష్యరికం చేసిన పేతురు అంటున్న మాట, ఆయన ఆయనలో పాపము లేదు, ఆయన పాపము చేయలేదు అంటాడు భక్తుడు. అలాగనే రొమ్మును ఆనుకున్న మరొక శిష్యుడు మరి యోహాను, యేసుక్రీస్తు ప్రభు యొక్క రొమ్మును ఆనుకున్న శిష్యుడు యోహాను కూడా ఇచ్చే సాక్ష్యము మొదటి యోహాను మూడో అధ్యాయం ఐదో వచనం చివరిలో రాయబడింది. ఆయనలో పాపమేమీయూ లేదంటాడు. ఆయనలో పాపమేమీయూ లేదు. పేతురు అంటాడు ఆయన పాపము చేయలేదు అంటాడు. ఆయన జన్మలో కూడా పాపం లేదండి. కన్యకకు జన్మించాడు. ఆయన జన్మ విధం ఎట్లనగా మత్తయి సువార్త, లూకా సువార్తలో ఈ ఇద్దరు సువా మరి సువార్తికులు ఆ మాటలు రాశారండి. మత్తయి రాస్తాడు, లూకా రాస్తాడు ఆ మాటలు. యేసుక్రీస్తు జన విధం ఎట్లనగా కన్యకకు పరిశుద్ధాత్మ మరి ఆవేశించగా ఆమె గర్భం ధరించి కుమారుని కని ఆ కుమారునికి యేసుని పేరు పెట్టుదువని, ఆ కుమారుడు దైవ కుమారుడు అనబడునని పదాలు కూడా మనం గమనించగలమండి. ఇక్కడే మరొక పదం కూడా గమనించగలమండి. నాలుగో అధ్యాయం హెబ్రీ పత్రిక పద్నాలుగు పదహైదు వచనాల్లో కొన్ని మాటలు ఉన్నాయండి, అది కూడా చదువుకుందామండి. చూడండి, ఇక్కడే హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు పదహైదు వచనాలు. ఆకాశ మండలం గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. మన పైద వచనం, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహ అనుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడుగా ఉండెను. చూడండి, ముగ్గురు, ఇద్దరు లేదా ముగ్గురు నోటి మాట స్థిరము అని రాయబడింది. ఒక వ్యక్తి మీద నేరారోపణ మోపాలంటే ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం సరిపోదు, ఇద్దరు లేదా ముగ్గురు. ఆనాడు ఇశ్రాయేల్లో ఆ రీతిగా ఆ కట్టడ, ఆ పద్ధతి ఉండేది. నేరారోపణ మోపాలంటే ఒకరి సాక్ష్యం చెల్లదు, లేదా ఇద్దరైనా ఉండాలి, ముగ్గురైనా ఉండాలి. ముగ్గురు చెప్తున్నారు. పేతురు చెప్పాడు, యోహాను చెప్పాడు, భక్తుడు పౌలు చెప్తున్నాడు. మనం గమనిస్తే ఒక మాట రెండో కొరింథీ చదువుకుందామండి. ఆ మాట కూడా రెండో కొరింథీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ పదాన్ని కూడా చదువుకుందాం ఒక్కసారి అండి. అక్కడ రాయబడ్డ మాట, నిజంగా యేసుప్రభులో పాపం లేదండి. పాపం లేని దేవుడు ఆయన, పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన దేవుడు, నిష్కల్మషమైన దేవుడు, నిర్దోషి ఆయన.
రెండో కొరింథీ ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనమండి. పేజీ నెంబర్ అండి నూట అరవై రెండు అండి, నూట అరవై రెండు. చూడండి, పాపం లేని ఆ దేవుడు ఇరవై ఒకటో వచనం గ్రంథకర్త పౌలు రాస్తూ ఈ మాట అంటున్నాడు. ఐదు ఇరవై ఒకటి రెండో కొరింథీ, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి యగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసరము మన కోసము పాపముగా చేసెను. చూడండి, అక్రమార్కులు మనమండి. ఆయన అక్రమార్కుల్లో ఒకటిగా ఎంచబడ్డాడు. పాపం లేదు ఆయనలో, ఆయనలో కపటం లేదండి. నిజంగా మన ప్రభు సుగుణాల సంపన్నుడండి. ఆయనలో ఎక్కడైనా ఆకాశమందున్న చిన్న జ్యోతిలో మచ్చ కనపడుతుంది, కానీ ప్రభులో మచ్చ, డాగు, కలంకము, కల్ముషం లేని దేవుడు అండి, దయగల దేవుడు. మనం గమనిస్తున్నాం ఎందుకు ఆయన మరి పాపంగా చేయబడ్డాడంటే, ఎందుకనగా మనం ఆయన యందు అంటే యేసుక్రీస్తునందు నీవు నేను మనము విశ్వసించిన నీవు నేను మనము దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను దేవుడే తన కుమారుని పాపముగా మన కోసరము చేసెను అని మనం గమనిస్తున్నామండి. ఇక్కడ కూడా మరికొన్ని మాటలు చదువుకొని ఆరాధనలో ముందుకు సాగిపోదామండి. తిరిగి హెబ్రీ పత్రికలోనే ఏడో అధ్యాయంలోనే మరికొన్ని మాటలు ఉన్నాయండి. ఆ మాటలు చదువుకుందాం. చూస్తున్నాం, ఆనాడు మన ప్రధాన యాజకుడిలో పాపం లేదు. ఆనాడు ఉన్న ప్రధాన యాజకుల్లో పాపం ఉంది. ఆ పాపానికి పరిహారం చేసుకునేవారు ఆ ప్రధాన యాజకులు కూడా. మన ప్రధాన యాజకుడు పాపము లేనివాడు, దోషము లేనివాడు, నింద లేనివాడు. ఆయన జీవితం అంతా ప్రత్యేకంగా జీవించిన మన ప్రభు ఇక్కడ మనం గమనిస్తున్నాం. చూడండి, ఇరవై ఎనిమిదో వచనం, ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం కింది భాగంలో మనం గమనిస్తే, ఆ ప్రధాన యాజకుల వలె మొదట తన సొంత పాపముల కొరకు, తర్వాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పిం అర్పింపవలసి అర్పింపవలసిన అవసరం గలవాడు కాడు మన ప్రభు. ఆనాడు దినదినము దినదినము పాపము జ్ఞప్తి వచ్చినప్పుడల్లా ప్రజలు కూడా యాజకుల వద్దకు జంతువులను తీసుకుని వెళ్ళేవారు. మాకు తిరిగి పాపం జ్ఞాపకం వస్తుంది, మా పాప పరిహారం కొరకై ఈ జంతువును వధించు, ఈ రక్తాన్ని బలిపీఠం మీద ప్రోక్షించు అని యాజకుల వద్దకు ఆనాడు ఉన్న ఇశ్రాయేలీయులు వచ్చేవారండి. ఆనాడు యాజకులు మార్చబడేవారు, ఎప్పుడు స్థిరంగా ఉండేవారు కాదు. మన ప్రధాన యాజకుడు నిన్న నేడు రేపు ఎల్లుండి ఏకరీతిగా ఉండేవాడు, యుగ యుగాలు ఉండేవాడు. అల్ఫా ఒమేగా, ఆది అంతము లేని వాడు మన ప్రధాన యాజకుడు, మనకు సరిపోయిన వాడు. ఆకాశ మండలం గుండా వెళ్ళిన మన ప్రధాన యాజకుడు ఆ ప్రధాన యాజకుల వలె దినదినము బలు అర్పించవలసిన అవసరం లేనివాడు కాడు. కానీ ఇక్కడ ఆనాడు ఆ ప్రధాన యాజకులు జంతువులను వధిస్తే, ఈయనే మన ప్రధాన యాజకుడే, పాపం లేని మన ప్రధాన యాజకుడే గొర్రె పిల్లలా తన్ను తాను మన పాప పరిహారం కొరకై తన్ను తాను యాగమైపోయాడండి. గమనించగలం చూడండి ఆ మాటలు. తర్వాత ప్రజల పాపముల కొరకును దినదినము బలు అర్పింపవలసిన అవసరం కలవాడు కాడు. తన్ను తాను అర్పించుకున్నప్పుడు, యేసుక్రీస్తు ప్రభు తన్ను తాను అర్పించుకున్నప్పుడు ఎవరి కోసము? ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం గమనిస్తే ఐదో అధ్యాయం రెండో వచనం రెండో భాగంలో మన కోసము తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకొనెను, అర్పించుకొనెను అన్న పదాన్ని గమనించగలమండి. ఎందుకు? క్రీస్తు కూడా మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకై. ఆ వచనం పూర్తిగా చదువుకుంటే ఆ వచనంలో ఉన్న మాట, తండ్రి ప్రేమించాడు, తనయుడు ప్రేమించాడు, తండ్రి ప్రేమించి తనయుని పంపించాడు, తనయుడు ప్రేమించి ఆ కల్వరి శిలువకు తన్ను తాను మన కొరకు అప్పగించుకున్నాడు. అది శిక్ష నీది నాది మనది. మధ్యవర్తిగా మారిపోయాడు, పక్కకు నెట్టివేశాడు, మన స్థానంలో నిలవబడ్డాడు ప్రభు. తన్ను తాను దేవునికి అర్పణంగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఆ కల్వరి శిలువలో మన ప్రభు వధింపబడ్డాడు, వధింపబడ్డాడు. ఒక మాట ప్రకటన గ్రంథం చదువుకుందామండి. ఆ మాట చదువుకుని ప్రార్థన మరి ముందు ఆరాధన సాయంకాలం ముందుకు వెళ్ళిపోదామండి. ఆరాధనలో ముందుకు సాగిపోదాం. ఆ పదం చదువుకొని చూడండి, ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం మాట రాయబడింది. ప్రభు మాట్లాడుతున్న మాట చూడండి. ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము, పేజీ నెంబర్ రెండు వందల ఇరవై తొమ్మిది అండి. పేజీ నెంబరు రెండు వందల ఇరవై తొమ్మిది, ఒకటో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. నిజంగా మన ప్రభు ఆ కల్వరి శిలువలో మన కొరకు వధింపబడ్డాడు, గొర్రెల వధింపబడ్డాడు. బాప్తిసమిచ్చి యోహాను తన శిష్యులకు చూపిస్తూ యోహాను రాసిన సువార్తలో ఒకటో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. మన పాపాన్ని మోసాడు, మన పాప పరిహారం కొరకై ఆ కల్వరిలో వధింపబడ్డాడు. నేను తండ్రి మూలంగా జీవించినట్లు నన్ను తినువాడు నా మూలంగా జీవించును అంటాడు ప్రభు. ఆయన మనం తినడానికి మన ముందర ఆయన శరీరానికి సాదృశ్యంగా రొట్టె, ఆయన రక్తానికి సాదృశ్యంగా తాగడానికి రసపాత్ర ముందు ఉంది అండి. ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఆనాడు ఆ కల్వరి శిలువలో ఆయన గొర్రెలా వధింపబడకపోతే ఎలా తినగలము? జీవంతో కూడుకున్న ఏ జంతువును నీవు నేను మనం తినలేము. అది వధించాలి, దాని ప్రాణం పోవాలి, అది మారిపోవాలి, నిర్జీవిగా మారిపోవాలి. అది జీవం ఉన్నదాన్ని ఉన్న పలంగా తినలేము. దేన్ని తినలేము. తినగలమా? తిన్నామా? అలా ఎవరు తినలేమండి. ప్రభు మన కొరకు వధింపబడ్డాడు, వధింపబడ్డాడు. నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాడు. మనం ఆరాధించే మన దేవుడు సజీవుడు.
ఎవరనుకుంటున్నామని మనం ఆరాధించే దేవుడు సజీవుడు, సర్వాధికారి అయిన దేవుడు. ఆయన నిరంతరం ఉన్నవాడు. ఆయన ఉన్నవాడు, లేనివాడు కాడండి. ఒకనాడు జీవం లేని వాటికి సాగిలపడ్డాము. సజీవుడైన దేవుని నేడు ఆరాధించడానికి మనల్ని ఆరాధికులుగా ఆయన చేసుకున్నాడు. చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని పిలిచాడు. ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలము. ఒకనాడు ప్రజగా కాక ఇప్పుడు దేవుని ప్రజ అయితిమి. ఒకనాడు కనికరింపబడక ఇప్పుడు దేవుని మహాకృపను బట్టి కనికరింపబడిన వారమైతిమి. ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమనే శరీరంలో నిన్ను నన్ను మనల్ని అంగాలుగా చేసాడు. ఆత్మచేత ముద్రించాడు, ఆత్మను సంచకరువుగా ఇచ్చాడు. ఆయన ముగింపు వచ్చే వరకు మనకు తోడుగా ఉన్నాడు. ఇంతవరకు పోషించిన దేవుడు, తల్లి మరిచిన మరవని దేవుడు, ఎడబాయని దేవుడు. స్త్రీ తన గర్భంలో పుట్టిన బిడ్డను కరుణింపకుండా చంటి పిల్లను మర్చున వారైనా మర్చుదురేమో కానీ నేను నిన్ను మరవను, చూడుము నా అరచేతిలోనే చెక్కుకున్నా అంటాడు. ఇదండి ఆయన ప్రేమ. ఏమి ఇవ్వగలమండి ఆయన ప్రేమకు? ఏముందండి నీ వద్ద నా వద్ద? ఏం లేదు. భూమి నాది, వెండి నాది, బంగారు నాది, వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే. నిన్ను నన్ను కూడా కొన్నాడు. ఆ కల్వరిలో వేదన పడి కన్నాడు. ఏమీ లేదండి, నీల్ మనలో ఏం లేదు. మనం ఆయన సొత్తు. ఏదైనా నీది నాదని మనం అనుకుంటున్నామో కాదు, కాదండి, అంతా ఆయనదే. కనుక ఏమి ఇవ్వగలమండి? ఆనాడు ఇశ్రాయేలీయులు పెదవులతో ఆరాధించారు. ఈ ప్రజలు నన్ను పెదవులతో ఆరాధిస్తున్నారు, వారి హృదయం నాకు దూరంగా ఉంది అంటాడు. అలా కాకుండా మన ప్రభు అయిన యేసుక్రీస్తును పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో మన దేవుని మనసారా మనసారా స్తుతిద్దాం, ఆరాధిద్దాం, ఘనపరుద్దాం. కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని యెడల తండ్రి కోపించును. కీర్తన రెండు పన్నెండవ వచనంలో మాట రాయబడింది. ఆ కుమారుడు దైవ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ముద్దు ప్రేమకు సూచనండి. ఆరాధిద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దామండి. స్తుతులు చెల్లించుకుందాం.
స్తుతులు చెల్లించుకుందాం. స్తుతులు చెల్లించే సమయంలో మరి పిల్లలను ఉంటే కనుక.